దుర్మార్గంగా మాట్లాడే మాటలు ఉంటాయి చూసారా, అవి మానేయాలి. ఎదుటోళ్ళు ఇళ్ళ మీద బలాత్కారం చేస్తుంటారు చూసావా, అవి మానేయాలి. మన ఉపవాసాలు దేవుడికి ఎప్పుడు నచ్చుతాయంటే నీ పొగరబోతనం, నీ బలత్కారపు వ్యవహారాలు, ఎదురింటి వాళ్ళతో నీ గొడవలు, ఇదంతా ఉంటుంది చూసారా, అది మాంతేనే నీ యొక్క ఉపవాసం దేవుడికి లెక్కల్లోకి వస్తుంది. నీ ఉపవాసం ఉపవాసం ఎదురింటి వాళ్ళతో గొడవలు అంటే నేను అంటున్నా, అది ఉపవాసం అవుద్దా? ఉపవాసాలు అంటే ఎవరన్నా చెప్పినా ఉదయం మధ్యాహ్నం మానేసి సాయంత్రం రెండు పూటలు కలిపి కొట్టేశారంట. మంచి ఉపవాసమే అడుగుతున్నాను. ఉపవాసం అంటే అది కదంటే మనం భోజనం మానేస్తే మురిసిపోయే దేవుడు కాదు. భోజనంతో పాటు ఏం మానేయాలి చెప్పనా? బలత్కారము, చెప్పండి, దుర్మార్గం. అప్పుడు నీ ఆకలి ఆయనకు నచ్చుతుంది. నువ్వు భోజనం ఒక్కటే మానేసి ఎదురింటోళ్ళతో గొడవలు మానవు. నువ్వు భోజనం ఒక్కటే మానేసి బలత్కారంగా సంపాదించడం మానవు. నువ్వు భోజనం ఒక్కటే మానేసి అసలు నీ మాట వందనం కూడా ఉండదు. నువ్వు భోజనం ఒక్కటే మానేసి దేవా నేను నీ కోసం భోజనం మానేసామంటే దేవుడు ఏమంటాడు? రేపు కూడా మానే అంటాడు. నువ్వు మానేస్తుంది భోజనం ఒక్కటే కాదు, భోజనంతో పాటు ఆయనకి నచ్చని కొన్ని పాపపు క్రియలు ఉంటాయి మన జీవితంలో, అవి మానే. అప్పుడు నీ ఉపవాసం నచ్చుతుంది, నీ ఆకలి నచ్చుతుంది.